Welcome to AR collection and Vlogs. And ఇంకొక స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే మంచి డైలీ వేర్ పర్పస్ అని చెప్తాను. డైలీ వేర్ అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఏం చేస్తున్నావు అన్న?
తీస్తున్నా.
దారం కావాలా? అబ్బా, ఎంత బుద్ధిమంతుడిగా కనిపిస్తాడండి బాబాయ్, నిజంగా చెప్తున్నాను. కనీసం ఒక్కటి కాపాడుకునేది తెలియదు కానీ దాన్ని ముడుస్తున్నాడండి బాబాయ్.
ఉండని అక్క, దారం కానీ
ఎవరన్నా చూస్తే ఎంత అమాయకుడు అనుకుంటారో ఏమో కదా.
పైగా.
మా ఆయన ఎప్పుడు పడతాడు, ఎప్పుడు మా ఆయన ఎప్పుడు పడతాడు ఎందుకంటే ఎక్కువ.
మీ ఆయన అంటే నాకు అని నమ్మరు. ఇష్టం అంతా.
స్టాక్ ఓపెన్ చేయి ఫస్ట్.
చేనా?
లే, తీ. ఈరోజు వచ్చేసి డైలీ వేర్ అండి. మీది తెచ్చావు నాయన.
నువ్వు చెప్తావా? ఇవి బాగున్నాయి కాక.
ఓ, చాలా చాలా బాగున్నాయి. అని ఇంకొకటి తీ.
ఇదిగో విను.
మంచి డైలీ వేర్ అండి. డైలీ వేర్లో జారా ఐటమ్ ఇది, షిఫాన్ కాదు, జారా ఐటమ్లో అయితే ఇలా వచ్చేసింది.
చెప్పవా అక్క? చెప్పవా?
ఏంటి చూపిస్తాను, ఈ బస్తా తీసేయాలి కదా ఫస్ట్ మనం. కింద పెట్టేస్తా.
అవును.
అది కింద పెట్టేస్తా.
తీయద్దా?
తీ. డైలీ వేర్ ఐటమ్ అయినా మనకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి కదా. కంప్లీట్గా ప్లెయిన్, కింద వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. డార్క్ కలర్ కాంబినేషన్లో అండి. ఎంతో సాఫ్ట్గా ఉంది, అంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి. అండ్ బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది కంప్లీట్గా. ఇంకా శారీ అయితే ఇలా అయితే ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కోసం అయినా శారీ ఇలా డిజైన్ చేసుకోవాలి అన్నా కానీ అసలు ఒక నెక్స్ట్ లెవెల్ అని చెప్తాను. ఈ శారీస్ అయితే సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్, వావ్, ఇంకా ఆసమ్ అంటే ఆసమ్గా ఉంటుంది. అండ్ ఇది అండి కంప్లీట్గా లుక్ శారీ. ఇది కాస్ట్ జస్ట్ 380 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. ఇందులో కంప్లీట్గా మీరు ఏ శారీ తీసుకున్నా 380 ఫ్రీ షిప్పింగ్ అండి ఇందులో అయితే. అండ్ ఇంకొకటి, ఇది కూడా ఎంత బాగా ట్రెండ్ అవుతుందో ఇప్పుడు ఇందులో.
మధ్యలో.
కాదండి.
లాగండి.
రాదండి. ఓకే, వచ్చిందండి. వావ్, ఇది కూడా చూడండి, కంప్లీట్గా మంచి షైనింగ్లో జరీ అయితే ఉంది మధ్య మధ్యలో అయితే. మనకి ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఇక్కత్ మోడల్లో వచ్చింది చూడండి. వావ్, ఇక్కత్ మోడల్లో అయితే బ్లౌజ్ వచ్చింది. దీనికి జస్ట్ మనం పఫ్ హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టుకుంటే మాత్రం ఇంకా ఎక్సలెంట్ అని చెప్తాను. అండ్ పళ్ళు పాటు వచ్చేసి పళ్ళు పాటుకే బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది కంప్లీట్గా శారీ, కంప్లీట్గా శారీ లుక్. ఈ కాంబినేషన్లో శారీ అయితే ఉంటుంది. జస్ట్ 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ వచ్చేసి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్. ఇందులో మీ కలర్ ఆప్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. బ్లాక్ ఇంకా లెవెల్ కదా. అండ్ బ్లాక్ అయితే ఓపెన్ చేశాను. మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే డిఫరెంట్ డిజైన్లో. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా డిజైన్ చేశారు. అండ్ శారీ వచ్చేసి ఇది బాగుందండి, తీసుకోను. బ్లాక్
నీకు ఏది బాగుండదు, ఏదైనా బాగుంటుంది.
తీసుకోనా వద్దా అదొక్కటి చెప్పండి. 380 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇది అండి.
ఈ రూమ్లో కూడా కబోర్డ్లు పెట్టించి తీసుకోమన్నా.
నా బట్టల మీద పడతావు ఎందుకురా నువ్వు, ఎప్పుడు నాకు సపోర్ట్ చేయాలి కానీ. అండ్ నెక్స్ట్ వన్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. సేమ్ అదే చెక్స్ అయితే ఉంటుంది. జస్ట్ 380 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో కూడా నేను బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ప్లెయిన్గానే వచ్చింది, బట్ సెల్ఫ్గా అయితే ఇలా చెక్స్ అయితే ఇచ్చారు మనకి. 380 free shipping. And పళ్ళు పాటు వచ్చేసి ప్లెయిన్గా ఇలా అయితే వస్తుంది. ఇది 380 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ కూడా అవైలబిలిటీలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ డైలీ వేర్ పర్పస్ ఉన్నాయి, పార్టీ వేర్ పర్పస్ ఉన్నాయి. అండ్ పట్టు సెక్షన్ కూడా రాబోతుందండి. ఓకేనా? ఇది కంప్లీట్గా ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.